హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో ఇప్పుడు సమ్మర్ కదండి, సో నేనైతే కూల్ కూల్గా జ్యూస్ చేసేసాను. ఆపిల్ జ్యూస్ అండి, చాలా చాలా బాగుంటుంది కదా. సో ఈ ఆపిల్ జ్యూస్లో ఇంకోటి కూడా యాడ్ చేశాను. సో అదేందో చూడాలంటే వీడియో చూడాల్సిందే. సో నేను ముందుగా ఒక యాపిల్ని సన్నగా ముక్కలు కట్ చేసి ఇలా మిక్సీ జార్ తీసుకున్నాను, జ్యూస్ జార్ అండి. అందులో వేసుకొని అందులో టేస్ట్కి సరిపడా షుగర్ వేసుకుంటున్నాను. అంటే నేనైతే ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను, ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇంకొంచెం కావాలంటే మీరు ఇంకొంచెం పోసుకోవచ్చు. ఈ ఒక కప్పు పాలు పోసుకుంటున్నానండి, మీగడతో సహా వేసేసుకుంటున్నాను. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇది మెత్తగా జ్యూస్ బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత స్ట్రైన్ చేసేసుకుందాము. సో వడగట్టేసుకొని నేను ఇవి కూల్ పాలు తీసుకుంటున్నానండి, మీరు ఐస్ గడ్డలైనా తీసుకోవచ్చు. పాలైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను, అందుకే నేను ఐస్ గడ్డలు వేయట్లేదు. కొంచెం వాటర్ కూడా పోసేసుకొని కలవేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సో హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా ఇలా జ్యూసెస్ తాగుతుంటే ఎంత బాగుంటుందో కదా. సో నేను ఈ జ్యూస్లో ఇంకొక ఇంగ్రీడియంట్ చెప్పాను కదా, అదేనండి సబ్జా. సబ్జా కూడా వేసేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. చాలా కూల్ అవుతుంది బాడీ సబ్జా వల్ల. సో నేనైతే జ్యూస్లో కలుపుకొని హ్యాపీగా తాగేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.